We are in the most awaited auspicious moment, that is none other than the 17th annual day festivity of Little Birds High School. Here we are fortunate to have our chief guest, Sri Mallagari Srinivas sir, the correspondent of Little Birds High School, and respected principal Kashi Vishwanath sir, Srimati Bhagyalakshmi madam, and Subbarao sir, and Sri Anji sir, the former ward member. I invite all the dignitaries to this dais and be seated.
Principal sir, respected parents and students, dear my students. Good evening all of you. First of all, on the occasion of school annual day celebration, I extend my heart congratulations to all my you to conduct this annual day program. Parents also extended their wonderful cooperation for this annual day program. With their cooperation, only the management of this school is able to conduct this program. All the parents of this school for their cooperation. Actually, this school was established in the year of 2007. With the cooperation of the parents, this school is programming and developing, progressing and developing day by day. Now I will speak about class 10th students. They are going to write board examinations very shortly. 10th class in very, very important class in everybody's life. 10th class in the foundation of every human being. So I appeal all the students of class 10 today to do hard work to get more marks in coming board examinations.
Thanks to school management for inviting me and giving this opportunity to address you. Thank you, thank you, one and all. Thank you.
Mahaganapati puja start చేస్తాం. ఎందుకంటే ఏ విఘ్నం లేకుండా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారనే నమ్మకంతో. అదేవిధంగా మా చిన్నారి ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో మహాగణపతి సాంగ్ను అందరికీ welcome చెప్తూ చాలా ఆకర్షణీయంగా అద్భుతంగా నాట్య ప్రదర్శన చేసింది. సో దీన్ని అందరూ చప్పట్లతో ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. ఎవరు చప్పట్లు కొడతలేరు. రెస్పాండెంట్ శ్రీ మల్లగారి శ్రీనివాస్ గారు పిల్లలు ఉద్దేశించి మాట్లాడతారు.
సభకు నమస్కారం. లిటిల్ బర్డ్స్ హై స్కూల్ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి, లిటిల్ బర్డ్స్ హై స్కూల్ ఎంతోమంది విద్యార్థులను ఉన్నత చదువులకు పంపించడం జరిగింది. 100% ఉత్తీర్ణత సంవత్సరాల తరబడి మా విద్యాశాఖ ఎంతో మెరుగైన అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఉంటుంటాం. ఎంతోమంది శ్రమతోటి ఈ స్కూల్ నడపడం జరిగింది. 2008లో మేము ప్రారంభించాం. ఆ రోజు నుంచి నిరంతరంగా స్కూలు అభివృద్ధిలో పయనిస్తుంది. దీనికి సహకరిస్తున్నటువంటి మన విద్యార్థి తల్లిదండ్రులకు మరొకసారి మా శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఒక పురుషుడు చదువుకుంటే ఆ ఒక పురుషుడు బాగుపడతాడు. అదే ఒక మహిళ చదువుకుంటే కుటుంబం మొత్తం బాగుపడుతుంది. ఎంతోమంది మహిళలు ఇవాళ దేశ ప్రధానులు కావచ్చు, రాష్ట్రపతులు కావచ్చు, ఆర్థిక మంత్రులు కావచ్చు, ఎంతోమంది ఉన్నారు, గవర్నర్లు కావచ్చు. వాళ్ళందరూ చదువుకుంటేనే అయ్యారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా, ఒక సైంటిస్ట్ కావాలన్నా, ఒక ఉద్యోగి కావాలన్నా వారు విద్యార్థి దశ నుంచి చదువుకుంటే, ఎందుకంటే మా దగ్గర 3 సంవత్సరాల విద్యార్థి నుంచి 15 సంవత్సరాల విద్యార్థిని మేము వాళ్ళకి వేసే బాటలే ఈ వాళ్ళ భవిష్యత్తుకి పునాదులు అవుతాయి. వారికి మీ తల్లిదండ్రులు ఎంతోమంది నమ్మకంతో మా విద్యాశాలలకు పట్టించడం జరుగుతుంది. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము వారికి నిరంతరము విద్యార్థులను అభివృద్ధి పదంలో నడపాలని, వారు విద్యలో సాటి లేకుండా ఎంతోమంది విద్యార్థులను మేము ఈ మా స్కూల్ నుండి లాయర్లను, డాక్టర్లను, ఇంజనీర్లను, మంచి మంచి సైంటిస్టులను, మంచి మంచి బ్యాంక్ అకౌంట్లను, బ్యాంకులు అన్ని రంగాలకు పంపించడం జరిగింది. ఆర్మీలో కూడా ఉన్నారు మా విద్యార్థులు, మేము పంపించడం జరుగుతుంది. ఇంకా దినదినం అభివృద్ధి చెందుతూ ఇంకా విద్యాశాఖను గత సంవత్సరమే మేము ఇంకా పునర్నిర్మించుకొని ఎక్కువ స్ట్రెంత్ని పెంచి ఇంకా ఎక్కువ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. మేము ఇది లాభసాటి కాకుండా విద్యార్థులను చక్కని వాళ్ళని మా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము స్థాపించడం జరిగింది. మీ అందరి సహకారాలతోటి ఈ విద్యా సంస్థ నడుస్తున్నది. ఈ సంస్థకు మీరు ఇచ్చినటువంటి మీ అమూల్యమైన టైమును మా వాళ్ళ పిల్లలను మా మీద మీ నమ్మకంతో పంపిస్తున్నారు. అందుకు మేము మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సంవత్సరం కూడా విద్యార్థులు 10/10 రావాలని కోరుకుంటూ 10వ తరగతి విద్యార్థులందరూ బాగా చదువుకొని కష్టపడి వారికి ఉపాధ్యాయులకు కూడా చెప్తున్నాం ఏమంటే మీరు కంపల్సరీ మన విద్యార్థులందరూ పాస్ కావాలి. ఎందుకంటే వాళ్ళు ఉన్నత విద్యలో రాణించాలంటే 10వ తరగతి విద్య ఇప్పుడే వాళ్ళకి, ఎందుకంటే 16, 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు వారికి మైండ్ మ్యాచ్యూరిటీ అయ్యే టైం. ఈ టైంలో మనం ఎలా నేర్పిస్తే అలాగా పడుతుంది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ మంచి బాటలలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you sir. ఇప్పటివరకు ఈ స్కూల్లో చాలామంది విద్యార్థులు చదువుకున్నారు.
చాలా బోర్గా ఉంది నాకైతే, మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ, ఎందుకంటే చప్ప చప్పగా ఉంది ప్రోగ్రాం, చప్పట్లు లేవు, నవ్వులు లేవు, బోర్గా అనిపిస్తుంది నాకైతే. అంటే ప్రోగ్రాం స్టార్ట్ కాలేదు కానీ మనం వినడం కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా వినేటట్టు ఉండాలి. Good evening, good evening everybody. Okay, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రిన్సిపల్ సార్ కాశీ విశ్వనాథ్ సార్ గారికి, అలాగే కరెస్పాండెంట్ సార్ గారికి, అలాగే సుబ్బారావు సార్ గారికి, మన వార్డ్ మెంబర్ అంజీ గారికి మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో విద్యార్థిని విద్యార్థులందరికీ మా ఆశీస్సులు తెలియజేస్తూ, ముఖ్యంగా పేరెంట్స్ తల్లిదండ్రులు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తల్లిదండ్రులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే పత్రికా మిత్రులకు మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మన ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎంత సంతోషంగా ఉండాలంటే చాలా ఉత్సాహంగా, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఎప్పటికీ ప్రతి సంవత్సరం చేసుకుంటూనే ఉంటాం. ఒక సంవత్సరం చేయకపోయినా 2-3 సంవత్సరాలకు ఒకసారి కంపల్సరీ చేసుకుంటాం. కానీ అది ఎంత సంతోషంగా చేస్తే అంత సంతోషం అనిపిస్తుంది. చేసిన వాళ్ళకు కూడా ఇంకా ఇంకా చేయాలని అనిపిస్తుంది. ఇప్పుడు మన పిల్లలు చేస్తున్నారు ఇక్కడ స్టేజీ పైన, మన పిల్లలు నర్సరీ నుంచి 10th class వరకు చదువుతున్నటువంటి పిల్లలు ప్రోగ్రామ్ చేస్తున్నారు అంటే మనం ఎంత ఎంజాయ్డ్గా ఉండాలి, అవునా కాదా? అవును కదా? చెప్పాలి, గట్టిగా చెప్పాలి, అవును కదా? మరి మనమే ఎంకరేజ్మెంట్ ఇవ్వకపోతే వాళ్ళు ఎందుకు ఉత్సాహంగా చేస్తారు? ఏ విద్యార్థి చేసినా మనం చప్పట్లతో వాళ్లకు చేయాలనే ఉత్సాహాన్ని కల్పించాలి.
ఏ ప్రోగ్రాం చేసినా మనం ఎంకరేజ్మెంటే ముఖ్యంగా వాళ్ళకు ముందుగా చేయడానికి సహకరిస్తుంది. కాబట్టి అలాగే ఈ పాఠశాలను ఉద్దేశించి మాట్లాడడానికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందాన్ని అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు స్కూల్ ప్రారంభించినప్పటి నుంచి సహకరిస్తున్నారు. అలాగే ఇప్పుడు వచ్చి ఏదో 5 నిమిషాలు 10 నిమిషాలు మేము మాట్లాడి ఈ ప్రోగ్రామ్ని చూసి పక్కకు వెళ్తాము. సలహాలు మాత్రమే మేము ఇస్తాం, కానీ వాటిని పాటించేది, వాటిని అన్నింటినీ చేసేది ఉపాధ్యాయులు మాత్రమే. ముఖ్యంగా మాకైతే ఇలాంటి అన్ని సౌకర్యాలు లేవు మేము చదువుకున్న రోజుల్లో. ఇప్పుడు మన పేరెంట్స్ మీకు ఇన్ని సౌకర్యాలు కల్పిస్తూ పాఠశాలలో ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తూ మిమ్మల్ని చదివిస్తున్నారు అంటే పిల్లలు ఆలోచించాలి. ముందుగా రేపటి తరానికి మనమేమి ఇవ్వాలి, మనకు మన పేరెంట్స్ ఏమిస్తున్నారు, ఇవన్నీ గ్రహించాలి. ఇవన్నీ కాకుండా ఒక కత్తి చేయలేని పని కలం చేస్తుంది, అవునా? అంటే మనం ఎంత మంచిగా చదువుకోవాలి, మనం చదువుకున్న చదువు ముందు తరాలకు ఉపయోగపడాలి, మన పేరెంట్స్కి ఒక మంచి పేరు తెచ్చిపెట్టాలి. ఏ చదువు అయినా సరే, ఒక డాక్టర్ రంగంలోనైనా సరే, ఒక లాయర్ రంగంలోనైనా సరే, అలాగే ఒక కంపెనీ నిర్మించిన సంస్థ పరంగా కానివ్వండి, ఏ రంగంలోనైనా మనం ముందు వరుసలో నిలబడాలి. దానికి మీరు ఎంత కృషి చేయాలంటే అంత కృషి చేయాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మనము మన జీవిత కాలంలో 25% అంటే ఒక 25 సంవత్సరాల జీవిత కాలాన్ని మన చదువుకు మనం అర్పించినట్లయితే 75 సంవత్సరాల జీవితకాలం మనం సుఖంగా బ్రతకవచ్చు. ఇది ఒకే ఒక్క మాటలో నాకెవరో చెప్పారు, ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇది మీరు గుర్తుంచుకోవాలి, ప్రతి నిమిషం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే 25 సంవత్సరాలు మనం ఇష్టపడి చదివితే మా దానికి ఎంతో ఇష్టంగా మనం బ్రతకగలుగుతాం. ఇలాంటి పర్ఫార్మెన్స్లు ఎన్నో ఇవ్వగలుగుతాం. ఏ రంగంలోనైనా మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతాం. సరే, మీరు బోర్గా ఫీల్ అవ్వద్దు, మీ కార్యక్రమం తొందరలోనే స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ గుర్తుంచుకొని అందరూ మంచిగా చదువుకొని మంచి పేరు మీ తల్లిదండ్రులకు తెచ్చిపెట్టాలని కోరుకుంటూ.